ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణం అరణ్యకాండము పదకొండవ సర్గ యందలి గల ఒకటవ శ్లోకం నుంచి తొంభై నాలుగవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రామాదులు అగస్త్యుని ఆశ్రమమునకు వెళ్ళుట అనే కథగా వింటారు. రాముడు ముందు నడుస్తున్నాడు. అందమైన నడుముగల సీత మధ్య నడుస్తుండగా లక్ష్మణుడు ధనుర్ధారి అయి వారి వెనుక అనుసరించి వెళ్ళాడు. సీతా సమేతులైన ఆ రామలక్ష్మణులు అనేక విధములైన కొండ చర్యలను, వనములను, రమ్యమైన అనేక నదులను చూస్తూ వెళ్లారు. నదుల ఇసుక తిన్నెల మీద నివసిస్తున్న సారస పక్షులను, చక్రవాకములను, పద్మములు, జలపక్షులు ఉన్న సరస్సులను చూడ్డానికి వెళ్లారు. గుంపులు గుంపులుగా సంచరిస్తున్న చుక్కల జింకలను, చాలా మత్తెక్కి ఉన్న పెద్ద కొమ్ములు ఉన్న దున్నపోతులను, వరాహములను, వృక్షములను విరిచివేస్తున్న గజములను చూస్తూ వెళ్లారు. కలిసి ప్రయాణం చేస్తున్న ఆ సీతారామలక్ష్మణులు చాలా దూరం ప్రయాణం చేసి సూర్యుడు పశ్చిమమునకు చేరగా ఆ ప్రాంతమున ఒక యోజనము వైశాల్యం గల రమ్యమైన సరస్సును చూశారు. అది ఎర్రని పద్మాలతోనూ తెల్లని పద్మాలతోనూ నిండి ఉంది. దానిలో ఏనుగుల గుంపులు క్రీడిస్తున్నాయి. సారస పక్షులు, హంసలు, కాదంబములు మొదలైన జల సంచారులగు పక్షులతో అది నిండి ఉంది. నిర్మలమైన ఉదకం గల ఆ రమ్యమైన సరస్సు నుంచి గీత వాద్యాదుల ధ్వని వినవస్తూ ఉన్నది. కానీ అక్కడెవ్వరూ కనబడలేదు. అంతటా రామలక్ష్మణులు ధర్మభృత్ అనే మునిని ఆ సంగీత ధ్వనిని గురించి ఈ విధంగా ప్రశ్నించాడు. మహాముని, అత్యాశ్చర్యకరమైన ఈ సంగీత వాద్య ధ్వని విని మా అందరికీ వేడుక కలిగింది. ఇది ఏమో బాగా చెప్పు. ఇది అతి రహస్యమైన విషయం కానిచో మాత్రమే చెప్పుము అని పలికాడు. రాముని మాటలు విని ధర్మాత్ముడైన ఆ ముని ఆ సరస్సు పుట్టడానికి సంబంధించిన విషయాన్ని అంతా చెప్పడానికి ప్రారంభించాడు. రామ, ఇది సర్వకాలములందు ఒకే విధంగా ఉండే పంచాప్సర సరస్సు అనే పేరుగల సరస్సు. ఇది మాండకర్ణి అనే ముని తపస్సు చేత నిర్మించినది. మహాముని అయిన ఆ మాండకర్ణి వాయువును మాత్రమే భక్షిస్తూ జలములో నివసిస్తూ పదివేల సంవత్సరాలు తీవ్రమైన తపస్సును చేశాడు. అప్పుడు అగ్ని మొదలైన దేవతలందరూ భయపడ్డవాళ్లై ఒకచోట కలిసి ఒకరితో ఒకరు ఈ విధంగా అనుకున్నారు. ఈ ముని మనలో ఒకరి స్థానాన్ని పొందాలి అని కోరుకుంటున్నాడు. ఈ విధంగా ఆ దేవతలందరూ మనస్సులో దిగులు చెందారు. తరువాత దేవతలందరూ కలిసి మెరుపువలె తళుక్కుమంటున్న శరీరకాంతి గల ఐదుగురు ప్రధానులైన అప్సరహ స్త్రీలను ఆ ముని తపస్సునకు విఘ్నం చేయడానికై నియమించారు. ఆ అప్సర స్త్రీలు దేవతల కార్యం సిద్ధించడానికై మంచి చెడ్డల వివేకం గల ఆ మునిని మన్మథునికి వశుడయ్యేటట్లు చేశారు. ఆ ఐదుగురు అప్సరసులు ఆ మునికి భార్యలయ్యారు. ఆ ముని వారి కొరకై ఈ సరస్సులో పైకి కనపడకుండా ఉండేటట్లు ఒక గృహాన్ని నిర్మించాడు. ఆ ఐదుగురు అప్సరసలు సుఖంగా నివసిస్తూ తపోబలం చేత యవ్వనాన్ని సంపాదించుకున్న ఆ మునిని ఆనందింపచేస్తున్నారు. ఆ అప్సరసలు క్రీడిస్తూ ఉండడం చేత ఈ వాద్యధ్వని అలంకారముల ధ్వనితో కలిసి మనోహరమైన గీతధ్వని వినబడుతున్నది. పవిత్రమైన మనస్సు గల ఆ మునీశ్వరుని మాటలు విని మహాయశస్శాలి అయిన రాముడు లక్ష్మణుడు కూడా ఇది చాలా ఆశ్చర్యకరంగా ఉంది అని పలికారు. ఆ ముని ఆ విధంగా చెబుతూ ఉండగానే రాముడు ఒక ఆశ్రమ మండలాన్ని చూశాడు. అది కుశలతోనూ నార చీరలతోనూ వ్యాప్తమై ఉన్నది. అంతటా బ్రహ్మవర్చస్సుతో వెలుగొందుతూ ఉన్నది. రాముడు సీతా లక్ష్మణులతో ఆ ఆశ్రమంలోకి ప్రవేశించి అక్కడ ఉన్న మునులందరూ పూజిస్తూ ఉండగా నివసించాడు. ఆ రాముడు శోభాయుక్తమైన ఆ ఆశ్రమ మండలంలో మహర్షుల చేత పూజింపబడుతూ కొంతకాలం నివసించాడు. తర్వాత రాముడు తాను అంతకుముందు ఏ మునుల సమీపమునందు పూర్వం నివసించాడో వారి ఆశ్రమములకు మరొక పర్యాయం వెళ్ళాడు. రాముడు ఒక ఆశ్రమంలో ఇంచుమించు పది మాసాలు, ఒక ఆశ్రమంలో ఒక సంవత్సరం, ఒక ఆశ్రమంలో నాలుగు మాసాలు, ఒక ఆశ్రమంలో ఐదు మాసాలు, మరొక ఆశ్రమంలో ఆరు మాసాలు, మరొక ఆశ్రమంలో ఒక మాసం కంటే ఎక్కువ కాలం, ఒక ఆశ్రమంలో ఒకటిన్నర మాసాలు, మరొక ఆశ్రమంలో మూడు మాసాలు, ఒక ఆశ్రమంలో ఎనిమిది మాసాలు సుఖంగా నివసించాడు. రాముడు ఈ విధంగా ఆశ్రమములలో ఆనందంతో నివసిస్తూ ఉండగా పది సంవత్సరాలు అనుకూలంగా గడిచిపోయాయి. రాముడు సీతా సమేతుడై ఆయా ఆశ్రమములలో సంచరించి మరల సుతీక్ష్ణుని ఆశ్రమానికి వచ్చాడు. రాముడు ఆ ఆశ్రమాన్ని చేరి మునులచే పూజింపబడిన వాడే అక్కడ కూడా కొంతకాలం నివసించాడు. ఆ ఆశ్రమంలో నివసిస్తున్న రాముడు ఒకనాడు ఆ సుతీక్ష్ణ మహాముని సమీపమునందు కూర్చుండి వినయపూర్వకంగా ఈ విధంగా పలికాడు. మాహాత్మ్యము కలవాడు మునిశ్రేష్ఠుడు అయిన అగస్త్యుడు ఈ అరణ్యమునందే నివసిస్తున్నాడని ఆయా కథలు చెప్పుచున్న వారి నుండి నేను అప్పుడప్పుడు విన్నాను. ఈ అరణ్యం అతి విశాలమైనది అవ్వడం చేత ఆ ప్రదేశమేదో నాకు తెలియలేదు. మహాబుద్ధిమంతుడైన ఆ మహర్షి పవిత్రమైన ఆశ్రమం ఎక్కడ ఉన్నది? నీవు అనుగ్రహించినట్లయితే తమ్మునితోనూ సీతతోనూ కలిసి ఆ అగస్త్య మహామునికి నమస్కరిస్తూ అక్కడికి వెళ్తాను. మునులలో శ్రేష్ఠుడైన ఆ అగస్త్యుని ఏనాడైనా స్వయంగా సేవించగలుగుదునా అనే ఒక గొప్ప కోరిక నా హృదయంలో తిరుగాడుతోంది అని పలికాడు. ఆ సుతీక్ష్ణముని రాముని మాటలు విని సంతోషించి ఈ విధంగా పలికాడు. రామా, నిన్ను సీతతోనూ లక్ష్మణునితోనూ కలిసి అగస్త్యుని వద్దకు వెళ్ళుము అని నేను కూడా చెప్పాలి అనుకుంటున్నాను. దైవవశం చేత నీవే స్వయంగా ఈ విషయాన్ని గూర్చి ముచ్చటించావు. అగస్త్య మహాముని నివసించే ప్రదేశాన్ని నీకు చెబుతాను. ఈ ఆశ్రమం నుండి నాలుగు యోజనముల దూరం వెళ్ళు. అక్కడ దక్షిణపు దిశయందు అగస్త్యుని సోదరుని గొప్ప శోభాయుక్తమైన ఆశ్రమం కనబడుతుంది. ఆ ఆశ్రమము ఎక్కువ మెట్టగా ఉన్న అరణ్య ప్రదేశంలో ఉన్నది. ఆ ఆశ్రమమునందు పిప్పిలీవనము ఉంటుంది. అనేక పుష్పములు ఫలములు ఉంటాయి. రమ్యమైన ఆ ప్రదేశమునందు అనేక విధములైన పక్షులు ధ్వని చేస్తూ ఉంటాయి. అక్కడ నిర్మలమైన జలములతోనూ మంగళప్రదములైన హంస కారండవ చక్రవాకాది పక్షులతోనూ వ్యాప్తములైన అనేక విధములైన పద్మ సరస్సులు ఉన్నాయి.
నీవక్కడ ఒక్క రాత్రి ఉండి మర్నాడు ఉదయముననే వెళ్ళు. ఆ వృక్షముల గుంపుకు ప్రక్కన దక్షిణం వైపు ప్రయాణం చేసి ఒక యోజనం దూరం వెళ్తే అక్కడ అగస్త్యుని ఆశ్రమం ఉంది. సుందరమైన ఆ ప్రదేశం చుట్టూ అనేక మహావృక్షాలున్నాయి. ఎక్కువ వృక్షములతో నిండి ఉండడం చేత ఆ ప్రదేశం చాలా రమ్యంగా ఉంటుంది. రమ్యమైన ఆ వన ప్రదేశమునందు నీవు, సీత, లక్ష్మణుడు కూడా ఆనందంగా ఉండగలరు. ఆ అగస్త్య మహామునిని చూడవలెను అనే అభిప్రాయం కనుక ఉంటే ఇప్పుడే బయలుదేరడానికి నిశ్చయించుకో అని పలికాడు. రాముడు ఆ ముని మాటలు విని లక్ష్మణ సహితుడై అతనికి నమస్కరించాడు. తర్వాత తమ్మునితోనూ సీతతోనూ కలిసి అగస్త్యుని ఆశ్రమానికి బయలుదేరాడు. రాముడు సుందరులైన వనములను, మేఘములతో సమానమైన పర్వతములను, సరస్సులను, మార్గములందు ప్రవహిస్తున్న నదులను చూస్తూ సుతీక్ష్ణుడు చెప్పిన మార్గమునందు సుఖంగా ప్రయాణం చేసి చాలా సంతోషిస్తూ లక్ష్మణునితో ఈ విధంగా పలికాడు. మహాత్ముడు, పుణ్యకర్మలను ఆచరించినవాడు అయిన ఆ అగస్త్య భ్రాత ఆశ్రమం ఇదే అయి ఉంటుంది నిశ్చయం. ఫలభారము చేతను పుష్పభారం చేతను వంగిన ఈ వనానికి సంబంధించిన వేల కొలది వృక్షాలు మార్గములో నాకు కనబడుచుండుటను బట్టి ఇది తప్పకుండా అగస్త్య భ్రాత ఆశ్రమమే అయి ఉంటుంది. ఈ వనము నుండి పండిన పిప్పళ్ల యొక్క వెగటైన వాసన హఠాత్తుగా గాలిచే ఎగరగొట్టబడి వస్తోంది. అక్కడక్కడ ప్రోగులుగా పెట్టిన కర్రలు కనబడుతున్నాయి. మార్గమునందు త్రుంచబడి ఆకుపచ్చగా వైఢూర్య మాణిక్యముల వలె ఉన్న దర్భలు కనబడుతున్నాయి. ఆశ్రమంలోని అగ్ని నుండి బయలుదేరిన ధూమపు అగ్రభాగం ఇదిగో వన మధ్యమమునందు కనబడుతున్నది. ఇది నల్లని మేఘము చివరి భాగము వలె ఉన్నది. ద్విజులు పవిత్రములైన తీర్థాలలో స్నానం చేసి తాము స్వయంగా కోసుకుని వచ్చిన పుష్పాలను దేవతలకు సమర్పించి పూజిస్తున్నారు. అందువలన ఇదే సుతీక్ష్ణుడు చెప్పిన అగస్త్యుని సోదరుని ఆశ్రమమై ఉంటుంది. అగస్త్యుడు లోకులకు హితం కోరుతూ తపస్సు చేత మృత్యుదేవతను నిగ్రహించి ఈ దక్షిణ దిక్కు మునులకు నివాసయోగ్యమయ్యేటట్లు చేశాడు. అతడి సోదరుడైన మునీశ్వరుని ఆశ్రమం అతడి సోదరుడైన మునీశ్వరుని ఆశ్రమం ఇదే అయి ఉంటుంది. ఒకానొకప్పుడు ఈ ప్రాంతమునందు క్రూరులైన వాతాపి, ఎల్వలుడు అనే సోదరులైన బలవంతులకు రాక్షసులు ఉండేవారట. వాళ్ళు బ్రాహ్మణులను చంపుతూ ఉండేవారు. ఇహ్వలుడు బ్రాహ్మణ రూపం ధరించి నిర్దుష్టమైన భాషలో మాట్లాడుతూ జాలి లేనివాడై బ్రాహ్మణులను శ్రాద్ధమునందు భోక్తలుగా ఆహ్వానించేవాడు. గొర్రె రూపంలో ఉన్న సోదరుడైన వాతాపిని వండి శ్రాద్ధకల్పమునందు చెప్పిన విధి ప్రకారం ఆ బ్రాహ్మణులకు భోజనము పెట్టేవాడు. ఆ బ్రాహ్మణులు భుజించిన పిమ్మట ఇల్వలుడు బిగ్గరగా అరుస్తూ, వాతాపి బయటకు రమ్ము అని తన సోదరుని పిలుస్తూ ఉండేవాడు. పిమ్మట వాతాపి సోదరుని మాట విని గొర్రెవలె అరుస్తూ బ్రాహ్మణుల శరీరాలను చీల్చుకుని బయటికి వచ్చేవాడు. ఆ రాక్షసులిద్దరూ కలిసి ఈ విధముగా నిత్యము చేస్తూ మాంసం కొరకు వేల కొలది బ్రాహ్మణులను చంపివేశారు. అప్పుడు దేవతలు ప్రార్థించగా అగస్త్య మహర్షి శ్రాద్ధములో ఆ మహాసురుణ్ణి తిని జీర్ణం చేసుకున్నాడట. పిమ్మట ఇల్వలుడు శ్రాద్ధం సంపన్నమైనది కదా అని అగస్త్యుని ప్రశ్నించి అతనికి ఉత్తరాపోసనం వడ్డించి బయటికి రా అని సోదరుని పిలిచాడు. అప్పుడు బుద్ధిశాలి మునిశ్రేష్ఠుడు అయిన అగస్త్యుడు ఆ విధంగా తన సోదరుని పిలుస్తున్న క్రూరుడైన ఆ ఇల్వలుని చూసి నవ్వుతూ ఈ విధంగా పలికాడు. మేష రూపమును ధరించిన రాక్షసుడైన నీ సోదరుణ్ణి నేను జీర్ణం చేసుకున్నాను. అతడు యమలోకానికి వెళ్ళిపోయాడు. ఇంక పైకి వచ్చే శక్తి వానికెక్కడిది? అగస్త్యుడు చెప్పిన మాటలు విని ఇల్వలుడు తన సోదరుడు మరణించినట్టు తెలుసుకుని కోపంతో ఆ మహర్షి మీదకు వెళ్ళాడు. ఆ రాక్షసుడు మునులలో శ్రేష్ఠుడైన ఆ అగస్త్యుని మీదకు దుమికాడు. అప్పుడు ప్రజ్వలించుచున్న తేజస్సు గల ఆ మహాముని అగ్నితుల్యమైన నేత్రముతో కాల్చివేయగా ఆ రాక్షసుడు మరణించాడు. ఋషుల మీద దయచేత ఈ చేయ శక్యము కాని పనిచేసిన అగస్త్యుని సోదరుని ఆశ్రమం ఇదే. ఇది తటాకములతోనూ వనములతోనూ శోభిస్తున్నది అని పలికాడు. రాముడు లక్ష్మణునితో ఈ విధంగా అగస్త్యుని కథ చెబుతూ ఉండగా సూర్యుడు అస్తమించాడు. సంధ్యాకాలం వచ్చింది. లక్ష్మణ సమేతుడైన రాముడు సాయం సంధ్యను యథావిధిగా ఉపాసించి ఆ ఆశ్రమంలోకి ప్రవేశించి ఆ ఋషీశ్వరునికి అభివాదనం చేశాడు. అగస్త్య భ్రాత అయిన ఆ ముని రాముణ్ణి గౌరవ పురస్సరంగా ఆహ్వానించాడు. రాముడు మూలములు ఫలములు భుజించి ఆ రాత్రి అక్కడనే గడిపాడు. ఆ రాత్రి గడిచి సూర్యుడు ప్రకాశిస్తూ ఉండగా రాముడు అగస్త్య సోదరుడైన ఆ ముని అనుమతి తీసుకున్నాడు. మహర్షి, రాత్రి నీ ఆశ్రమంలో సుఖంగా నివసించాను. నీకు అభివాదనం చేసి నీ అనుమతి కోరుతున్నాను. నీకు పూజ్యుడు అన్నగారు అయిన అగస్త్య మహర్షిని చూడ్డానికి వెళ్తాను అని పలికాడు. అట్లే వెళ్ళుము అని ఆ ముని పలుకగా రాముడు ఆ వనాన్ని చూస్తూ సుతీక్ష్ణుడు చెప్పిన మార్గాన్ని అనుసరించి వెళ్ళాడు. ఆ వనమునందు నెవరు ధాన్యములు, పనస వృక్షములు, తాటి చెట్లు, తినాసపు చెట్లు, పొగడ చెట్లు, చండ్ర చెట్లు, కానుగ చెట్లు, ఇప్ప చెట్లు, మారేడు చెట్లు, తిమ్మికి చెట్లు చూశాడు. అక్కడ వందల కొలది పుష్పించిన అడవి చెట్లు కనపడ్డాయి. పుష్పించిన అగ్రభాగములు గల లతలు ఆ చెట్లను చుట్టుకుని ఉన్నాయి. వాటిని ఏనుగులు తొండములతో మర్దిస్తున్నాయి. వాటి కొమ్మలపై కోతులు కూర్చున్నాయి. వందల కొలది పక్షుల గుంపులు మదించి ఆ చెట్లపై ధ్వని చేస్తున్నాయి. పిమ్మట రాముడు తన వెనకనే వస్తున్న లక్ష్మణునితో ఈ విధంగా పలికాడు. ఇక్కడ చెట్ల ఆకులు చక్కగా నిగనిగలాడుతున్నాయి. మృగములు పక్షులు కూడా పరస్పర స్నేహభావంతో ఉన్నాయి. దీన్ని బట్టి పరిశుద్ధమైన మనస్సు గల అగస్త్య మహాముని ఆశ్రమం దగ్గరనే ఉన్నది అని తోస్తోంది. వింధ్య పర్వతమును పైకి ఎగరకుండా ఆపడం చేత ఈ మహాముని లోకంలో అగస్త్యుడు అని ప్రసిద్ధిగాంచాడు. అట్టి మహాముని ఆశ్రమం అదిగో కనబడుతోంది. ఇది అలసిన వారి అలసటను తొలగిస్తుంది. ఈ ఆశ్రమానికి దగ్గర ఉన్న వనం అధికమైన ధూమం చేత వ్యాకులంగా ఉన్నది. నార చీరల పంక్తుల చేత అలంకరించినట్లున్నది. ఇక్కడ ఉన్న మృగముల గుంపులు ప్రశాంతంగా ఉన్నాయి. అనేక పక్షులు ధ్వని చేస్తున్నాయి. ఈ అగస్త్య మహర్షి ప్రభావం వలన రాక్షసులు ఈ దక్షిణ దిక్కు వైపు భయపడుతూ చూస్తూ ఉంటారు. ఇక్కడ నివసించడానికి సాహసించరు. అట్టి మహాత్ముని ఆశ్రమం ఇదే. పుణ్యాత్ముడైన ఈ అగస్త్యముని నివసిస్తున్నప్పటి నుండి ఈ దక్షిణ దిగ్దేశమునందున్న రాక్షసులు వైరము విడిచి ప్రశాంతంగా ఉన్నారు. మంచి సామర్థ్యం గల ఈ దక్షిణ దిక్కు పూజ్యుడైన ఈ అగస్త్య మహాముని పేరుతో మూడు లోకములలోనూ ప్రసిద్ధి పొందింది. క్రూరులకు ఎదిరింప శక్యము కానిది. లోకంలో ప్రసిద్ధమైన పనులు చేసినవాడు దీర్ఘాయుర్దాయవంతుడు అయిన అగస్త్య మహాముని ఆశ్రమం ఇదే. ఒకప్పుడు పర్వత శ్రేష్టమైన వింధ్యము సూర్యుని మార్గమును అడ్డుకొనడానికై పెరగడం ప్రారంభించింది. ఈ మహాముని ఆజ్ఞాపించగానే పెరగకుండా ఆగిపోయింది. ఈ అగస్త్య మహాముని జనుల చేత పూజింపబడినవాడు, సత్పురుషుడు, సత్పురుషులకు హితం చేయుటయందు ఆసక్తి గలవాడు. మనము ఈయన వద్దకు వెళ్ళినప్పుడు మనకు శ్రేయస్సు కలిగించగలడు. నేను మహాముని అయిన అగస్త్యుని సేవిస్తూ మిగిలిన వనవాసకాలం అక్కడనే గడిపేస్తాను. దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు ఈ ఆశ్రమానికి వచ్చి నియమానుసారం ఆహారాన్ని భుజిస్తూ ఈ అగస్త్య మహామునిని సేవిస్తూ ఉంటారు. అసత్యం పలికేవాడు గాని, క్రూరుడు గాని, వంచకుడు గాని, మానవులను హింసించేవాడు గాని, స్వేచ్ఛగా ప్రవర్తించేవాడు గాని ఈ ఆశ్రమంలో జీవించజాలడు. ఈ మహాముని ప్రభావం అటువంటిది. దేవతలు, యక్షులు, నాగులు, పక్షులు కూడా నియమపూర్వకంగా ఆహారాన్ని భుజిస్తూ ధర్మారాధన సత్పరులై ఇక్కడ నివసిస్తూ ఉంటారు. ఇక్కడి మహాత్ములైన మహర్షులు ఈ ఆశ్రమంలో తపస్సిద్ధి సంపాదించుకొని తమ పార్థివ దేహాలు విడిచి నూతనములైన దేహాలు ధరించి సూర్యుని వలె ప్రకాశిస్తున్న విమానాలు ఎక్కి స్వర్గానికి వెళ్ళారు. ఈ ఆశ్రమంలో నివసించే పుణ్యాత్ములు దేవతలను ఆరాధిస్తే వారికి దేవతలు యక్షత్వమును, దేవత్వమును, అనేక విధములైన రాజ్యములను ప్రసాదిస్తారు. లక్ష్మణ, ఆశ్రమం చేరాం, నీవు ముందు ప్రవేశించి నేను సీత వచ్చాము అని అగస్త్య మహర్షికి తెలుపుము అని శ్రీరాముడు సోదరుడైన లక్ష్మణుని ఆదేశించాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం అరణ్యకాండము పదకొండవ సర్గ యందలి గల ఒకటవ శ్లోకం నుంచి తొంభై నాలుగవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని రామాదులు అగస్త్యుని ఆశ్రమమునకు వెళ్ళుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ valmiki రామాయణం అరణ్యకాండము పన్నెండవ సర్గ ఎందలి గల ఒకటవ శ్లోకం నుంచి ముప్పై ఏడవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని అగస్త్యుడు రామునకు దివ్యాస్త్రములిచ్చుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.